Hanuman సినిమా ప్లాన్ అదిరింది. చిన్న సినిమాగా పేర్కొంటున్న Hanuman సినిమా సంక్రాంతికి వస్తుంది. Tollywood young director Prashanth Varma cinematic యూనివర్స్లో భాగంగా వస్తున్న Indian super hero movie Hanuman. సంక్రాంతికి వస్తున్న ఈ సినిమా మీద ఇప్పటికే అంచనాలు భారీగా ఉన్నాయి. ముఖ్యంగా టీజర్లు రిలీజ్ కావడంతో ప్రేక్షకులు కూడా క్యూరియాసిటీ పెరిగిందని మనం చెప్పొచ్చు. హనుమంతుడి దయతో ఒక సాధారణ యువకుడు సూపర్ హీరోగా మారడమే Hanuman సినిమా కథగా పేర్కొంటున్నారు. Hanuman పెద్ద సినిమా కాదు, ఇది ఒక చిన్న సినిమా. దీన్ని చిన్న సినిమాగానే మొదలుపెట్టారు. ప్రమోషనల్ కంటెంట్కి మంచి స్పందన రావడంతో మేకింగ్పై మరింత దృష్టి పెట్టారు. అలా అని బడ్జెట్ పెంచలేదు. ఉన్న వనరులతోనే క్వాలిటీగా ఎలా తీయొచ్చో చూపించే ప్రయత్నం చేశారు. కానీ కంటెంట్ కంటెంట్ పరంగా కూడా ఇది చాలా పెద్ద సినిమా అవుతుందని పేర్కోవచ్చు. లిమిటెడ్ బడ్జెట్లో తీసిన ఒక పెద్ద సినిమాగా మనం పేర్కోవచ్చు. ఈ మూవీకి స్టార్ అట్రాక్షన్ లేదు, ఉన్నదల్లా హనుమంతుడు మాత్రమే. హనుమంతుడు వరల్డ్ పాన్ ఇండియా హీరోగా మనం పేర్కోవచ్చు. ఈ సినిమా కోసం ఎలాంటి కష్టపడ్డారు, ఎంత కష్టపడ్డారు, Hanuman నిజానికి తెర మీద కనిపిస్తాడా లేదా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. అయితే ఈ ఈ సినిమాను సంక్రాంతికి హడావుడిగా రిలీజ్ చేస్తున్నారని చెప్పుకున్నప్పటికీ కరెక్ట్ టైంనే వాళ్ళు ఎంచుకున్నారుగా మనం చెప్పుకోవచ్చు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామ మందిరం ప్రారంభమవుతుంది. అంటే దేశవ్యాప్తంగా రాముడి గురించే అందరూ మాట్లాడుకుంటున్న ఈ సమయంలో Hanuman సినిమా రిలీజ్ చేయడం సబబు అని సినీ అభిమానులు సైతం పేర్కొంటున్నారు. ఉత్తరాదిలో రాముడన్నా కృష్ణుడన్నా అపారమైన ప్రేమ చూపిస్తారు, అభిమానం ప్రదర్శిస్తారు, భక్తితో పరవశించిపోతారు. అందుకే రాముడి ఈ హనుమంతుని, రామభక్తుడైన హనుమంతుని సినిమాకు దక్షిణాదిలో భిన్నమైన ఫలితం వచ్చినప్పటికీ ఉత్తరాదిలో మాత్రం బ్రహ్మ రథం పడతారనేడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ నమ్మకమే ఈ సినిమాను సంక్రాంతి బరిలో దించడానికి కారణమైందని కూడా మనం పేర్కోవచ్చు. ఇకపోతే సంక్రాంతికి ఈ సినిమాకు చెక్ పెట్టే ప్రయత్నం కూడా సినీ పెద్దలు కొందరు చేసినట్టుగా కొంత సమాచారం ఉంది. సంక్రాంతికి నాగార్జున, Mahesh Babu, venkatesh, రవితేజ లాంటి పెద్ద సినిమాలు వస్తున్నాయి కాబట్టి ఆ సినిమాల మధ్య Hanuman ఉండడం సరికాదనే అభిప్రాయం కొంత జరిగినా నిర్మాతలు పలు దఫాలుగా చర్చలు జరిపినా Hanuman ప్రొడ్యూసరు నిరంజన్ రెడ్డి ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్తో సంక్రాంతి బరిలోనే ఆయన దిగుతున్నారు. ఆయనకున్న నమ్మకమే ఈ సినిమాకు విజయం తెచ్చిపెడుతుందని మనం భావించవచ్చు.